సో ఇక్కడ ఇంటర్నల్ డోర్స్ కూడా మొత్తం మనమే చేసాం. బిల్డర్ ఇచ్చిన ఇంటర్నల్ డోర్స్ ఏం యూజ్ చేయకుండా we went for separate paneling అనమాట.
యాహ్! అంటే ఎక్కడా కూడా మనకి ఆహ్, సెపరేట్‌గా డోర్ ఉంది అని చెప్పేసి ఎక్కడ కనిపించట్ల.
డోర్ ఉంది
ఈ హ్యాండిల్ ఒకటి చూస్తేనే ఇది డోర్ అని చెప్పి తెలుస్తుంది.
కనిపిస్తుంది. అవునండి. సో మీరు ఇది ఎలాగ పుష్ ఓపెన్ చేశారు,
సో, ఇదొకటి. ఇది అవును. నేను జస్ట్ నార్మల్‌గా ఇట్లా పెట్టాను.
ఇందులో కీస్ పెట్టుకోవడానికి ఒక చిన్న స్టోరేజ్ చేసామండి.
ఓహో!
ఇది ఎంసీబీ బోర్డ్ అండి మొత్తం.
ఓకే. ఓకే. నేను అదే ఏంటి ఇట్లా పెట్టంగానే బయటకొచ్చింది ఏంటా అనుకున్నా నేను.
ఓకే
నైస్. నైస్.
ఓకే సో ఇది గెస్ట్ బెడ్రూమ్.
ఓకే.
ఇదేమో పౌడర్ రూమ్ అండి. చిన్న పౌడర్ రూమ్ కూడా ఉంది ఇక్కడ.
ఓకే. ఇది రూమా?
ఓకే, ఇది మొత్తం అయితే కాంఫ కమోఫ్లేజ్ చేసాం. రూమ్ అంటే చిన్న వాష్రూమ్ లాంటిదండి అంతే.
ఓకే. ఓకే. ఓకే.
ఇది గెస్ట్ బెడ్రూమ్ మేడం. ఓకే,
ఇదంతా వాల్ పేపరా అండి?
అది వాల్ పేపరే మేడం.
అసలు వాల్ పేపర్ లాగానే లేదండి. ఇదంతా స్టోన్ లాగా మనకి.
లేదండి, ఇది కంప్లీట్ స్టోన్ ఫినిష్ అండి. మీరు ముట్టుకుంటే కూడా స్టోన్స్ కనిపిస్తాయి, తగులుతాయి ఇది.
యాహ్! అదే అంటున్నా నేను. ఆ!
ఓకే, సో ఇదొక రకం అండి, ఇదొక రకం wall paper, completely stone finished wall paper అండి
ఇప్పుడు ఎక్కువగా అంటే వాల్ పేపరే ఇంట్రెస్ట్ చూపిస్తున్నారా కస్టమర్స్ ఏంటిది? ఎక్కువగా మనకి ఆహ్, వాల్స్‌కి ఎక్కువ వాల్ పేపరే మీరు చేశారు.
మేడం. యాక్చు అంటే ఏంటంటే వాల్ పేపర్ కొంచెం యాస్టిక్స్లో యాడ్ అవుతుంది మనకి. పెయింట్ కన్నా వాల్ పేపర్ యూజ్ చేయడం వల్ల యాస్టిక్స్లో యాడ్ అవుతుంది. సెకండ్ పాయింట్ ఏంటంటే మీకు పెయింట్ మెయింటెనెన్స్ ఎంతో వాల్ పేపర్ మెయింటెనెన్స్ కూడా అంతే.
ఓకే.
పెయింట్ కన్నా ఎకో ఫ్రెండ్లీ కూడా.
ఓకే.
ఓకే, ఎందుకంటే దీనికి వాడే గ్లూ కూడా మీకు ఎకో ఫ్రెండ్లీ గ్లూ వాడతాం మనం.
ఓకే.
ఓకే
అండ్ ఇది ప్రాబ్లమ్ రాదా మనకి కొంచెం వాటర్ ఏమన్నా పడినా?
మేడం, దీని మీద మీరు డైరెక్ట్గా కొలిన్ స్ప్రే చేసుకుని వెట్ స్పాంజ్తో క్లీన్ చేసుకోవచ్చు.
ఓకే. నైస్.
ఓకే, సో దీనికి ప్రాబ్లం ఎప్పుడు వస్తుంది అంటే వాల్లోంచి సీపేజ్ వచ్చినప్పుడే వస్తుంది.
ఆ! హుహుహుహు.
దాన్ని నేను అవాయిడ్ చేయలేం, పెయింట్ అయినా పోతుంది దానివల్ల.
హ్మ్.
ఓకే, దాని పెయింట్ అయినా ఒకటి, ఇదైనా ఒకటి.
అవునవును. యాహ్! ఓకే.
బట్ ఏంటంటే ఈ యాస్టిక్స్ యాడ్ చేయదు కదా మేడం మనకి కదా.
దీనికి ఒక బ్యూట్ అవును. యాహ్!
సో ఇటువైపు వచ్చేసి కస్టమైజ్డ్ వాల్పేపర్, అది కూడా వాల్ పేపరే,
వావ్! ఫ్లోరల్‌లో మొత్తం ఇచ్చేసారుగా.
ఇది కస్టమైజ్డ్.
ఆహాహా!
ఈ రూమ్ చూస్తే మొత్తం అన్నీ ఉంటాయి మేడం మీకు. మంచి dressing area, window seating, storage and bed.
హ్మ్.
Bed కింద కూడా వేస్ట్ చేయలేదు, దాంట్లో కూడా స్టోరేజ్ ఇచ్చాం.
స్టోరేజ్ ఉంది. ఓకే.
ఓకే,
సో, అక్కడ మనకి బ్యూటిఫుల్ వాల్ పేపర్ ఇచ్చారు. ఇక్కడ ఒక బ్యూటిఫుల్ ఒక చాలా హ్యాంగ్ ఆహ్, బ్యూటిఫుల్ అంటే పీకాక్ లాగా వచ్చేలాగా చాలా అందంగా ఇచ్చారు.
ఆర్టిఫాక్ట్ ఇచ్చింది. ఇక్కడ చూడండి, ఎగ్జాక్ట్లీ. ఇది మళ్ళీ ఇక్కడ స్టూల్ కూడా చేసాం మేడం. అంటే డ్రెస్సింగ్కి కూర్చొని రెడీ అయ్యి లోపల పెట్టేసుకునేలా బయటకు వస్తుంది.
ఓకే. ఇది మొత్తం అంతా బయటకొచ్చేస్తుంది. ఓహ్! నైస్.
కూర్చొని రెడీ అయ్యి మళ్ళీ లోపల పెట్టేసుకోవచ్చు,
దీనికి మళ్ళీ చైరు మనం సెపరేట్‌గా వేసుకోవాల్సిన అవసరం లేదు.
వేసుకోకని అవసరం లేకుండా.
అండ్ పైన సీలింగ్ కూడా మీరు లైటింగ్స్ అన్నీ కూడా డిఫరెంట్‌గా పెట్టినట్టున్నారు కదా!
మేడం సీలింగ్ అన్నీ కూడా ఇది ఉంది చూడండి, మళ్ళీ అక్కడ కూడా మిర్రర్ ఎక్రిలిక్ వాడాం.
ఓకే.
సో అక్కడ కూడా ప్లై కొట్టి దాని మీద మిర్రర్ ఎక్రిలిక్ వాడాం అనమాట.
ఆహాహాహా!
సో మీకు కనిపించదు కొన్ని కొన్ని వర్క్, కానీ యాడ్ చేస్తాయి బ్యూటీలోకి అంతే.
అవునవును. ఓకే. సో, ఇక్కడొచ్చేసి మనకి వాష్‌రూమ్ ఇచ్చారన్నమాట.
వాష్రూమ్ మేడం, ఇది వాష్రూమ్.
హ్మ్.